హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా పప్పు చక్కడీలు అయితే చేశానండి. ఇంకా పిల్లల కోసం అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటాయి. అంటే మనం బయట కొని తెచ్చుకున్న దానికంటే మనం చేస్తే ఇంకా బాగుంటాయి కదా, ఇంకా అందుకనే ఇంట్లో అయితే తయారు చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా చేసేస్తే ఏంటంటే చాలా బాగా వస్తాయి. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బయట కొన్నవి కంటే మనం చేసుకుంటే బాగుంటాయి కదా, ఇంక అందుకని నేనైతే రెడీ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిశనగపప్పు అయితే కొంచెం తీసుకొని అది 2 గంటల పాటు నానబెట్టేసి ఆ వాటర్ అంతా తీసేసి ఇలాగా ఒక క్లాత్ వేసేసి అందు మీద అయితే ఇలాగ తడి అంతా పోయే వరకు ఇలా కొంచెం ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టేసుకోవాలి. ఈ గిన్నెతో అయితే కొలత అయితే తీసుకున్నాను నేను. ఇంకా వరిపిండి అయితే కొలిచేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసాను. ఇప్పుడు దాంతోనే ఇంకా 1.5 అయితే నీళ్ళు వేసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే పిండి అయితే తీసుకుంటామో దానికి 1.5 అయితే వాటర్ అయితే వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను దీంతో కొలత తీసుకున్నాను కనుక వరిపిండి దాంతో 1.5 వాటర్ అయితే వేసేసి స్టవ్ వెలిగించుకుని అయితే పెట్టేసాను. ఇప్పుడు అందులో అయితే ఇంకా సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా 1.5 అయితే పట్టింది సాల్ట్ వచ్చేసి. కొంచెం పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. ఇది కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా అని కొంచెం కారం అయితే ఎక్కువ వేసాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ కూడా ఇంకొక అర టేబుల్ స్పూన్ కూడా మళ్ళీ వేసాను అనమాట. ఒకసారి మనం ఆ వాటర్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఉప్పుగా ఉందా లేదో చూసుకుని. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. ఇది వేసుకోవాలని ఏమీ లేదు, నేనైతే ఇంకా వేసాను అనమాట. వేసుకుని ఒకసారి అయితే ఇలాగా కలిపేసుకోవాలి బాగా కలిసేటట్టు. ఈ వాటర్ అంతా మరగనివ్వాలి. అందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవచ్చు. ఇంకా డాల్డా అంత మంచిది కాదు కనుక నేనైతే నెయ్యి అయితే వేసుకున్నాను. కొంచెం వాటర్ అయితే బాగా మరగాలి. మొత్తం మనం వేసినవన్నీ బాగా కలిసేటట్టు అయితే ఒకసారి కలిపేసుకోవాలి. ఇంక ఇక్కడ అంతా మొత్తం అంతా కలిసిపోయింది చక్కగా, వాటర్ కూడా బాగా మరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం కొలతగా పెట్టుకున్న వరిపిండి అయితే వేసేసుకోవాలి. ఒకరు వేస్తూ ఉంటే ఒకరు గరిటతో తిప్పుతూ ఉంటే బాగుంటుంది. కాకపోతే ఇక్కడ నాకు ఆ సదుపాయం అయితే లేదు కనుక నేనే వేసుకుని నేనే తిప్పాలి కనుక మొత్తం అంతా వేసేసుకుని అయితే తర్వాత కలుపుతాను. కొంచెం గిన్నె కొంచెం పెద్దది పెట్టుకోండి. నేనైతే కొంచెం చిన్న గిన్నె పెట్టుకున్నాను. మీరైతే కొంచెం ఫ్రీగా ఉన్న గిన్నెలో అయితే చేయండి. ఇంకా మొత్తం అంతా వేసేసింది చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి.
పిండి మొత్తం దగ్గర పడే వరకు అయితే కలిపేసుకోవాలి. మనం వేసిన వాటర్ అంతా పిండి పీల్చేసుకొని చక్కగా దగ్గరగా అయిపోతుంది ఒక ముద్దలాగా. అప్పటి వరకు చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా ఆ వేడి సరిపోతుంది. కొంచెం మనం స్టవ్ ఆపేసుకున్న తర్వాత కూడా కలుపుకోవచ్చు. అదంతా మొత్తం అంతా దగ్గరకు అయిపోతుంది. చూసారా, గిన్నె కొంచెం చిన్నది అయిపోయింది. నేనేమనుకున్నానంటే కొంచెం ఫ్రీగా అంటే కలపడానికి వీలుగా ఉంటుంది, లోతు లేకుండా ఉంటుంది కదా, కలపచ్చు వీలుగా అనుకున్నాను. కానీ కొంచెం గిన్నె చిన్నదయ్యింది. మీరైతే కొంచెం ఫ్రీగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోండి. ఇలా అయితే బాగా కలిపేసుకుని దగ్గరకు అయిపోవాలి పిండి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా. ఇక్కడైతే మొత్తం అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకేసారి తీసుకోకుండా మనకి కొంచెం కొంచెం పిండి తీసుకుని మిగతా పిండి మూత పెట్టేసుకుని పక్కన ఉంచేసుకోండి. చల్లారిపోతుంది కదా, అందుకోసం మనం ఎంత కావాలో అంత తీసుకుని మిగతాది అలా మూత పెట్టేసి ఉంచితే చక్కగా అది పిండి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం లైట్గా వేడున్నప్పుడే ఇలాగా చక్కగా చపాతీ పిండి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా అయితే కొంచెం ఎక్కువసేపు బాగా కలపాలి దీన్ని. ఎంత బాగా కలిపితే అంత బాగా అయితే వస్తాయి చకోడీలు వచ్చేసి. ఇంక ఇక్కడైతే మనం పప్పు నానబెట్టుకుని ఆరబెట్టేసుకున్నాం కదా, చక్కగా ఆరిపోయింది. ఇప్పుడైతే ఇలాగా వేసేసుకుని ఇవి చిన్న చిన్న ఉండల కింద చేసుకుని మనం ఇప్పుడు చకోడీలు చేసేసుకోవాలి. ఆ శనగపప్పు ఉంది కదా, దాని మీద అయితే చకోడీ ఇలా ఇలా అనేస్తే చేతితో చక్కగా అవన్నీ అతుక్కుపోతాయి. దీన్ని చాలా జాగ్రత్తగా అయితే ఇలా రౌండ్గా చేసేసుకోండి. మధ్య మధ్యలో ఇరిగిపోతూ ఉంటుంది, మళ్ళీ దాన్ని కవర్ చేసేసేయండి, ఏం పర్వాలేదు, మళ్ళీ అతుక్కుపోతుంది. మధ్యలో విరిగిపోయినా కూడా కవర్ చేసేసేయచ్చు. ఇంకా అన్నీ కూడా ఇలా రౌండ్గా అన్నీ మళ్ళీ మొత్తం అంతా ఒకసారి రెడీ చేసేసుకుందాము. మనం ఎంత పిండి అయితే తెచ్చుకున్నామో ఆ పిండి మొత్తం అంతా ఇలాగ అన్నీ చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ కొంచెం పిండి తెచ్చేసుకుని మళ్ళీ దాన్ని కూడా ఇలాగే రెడీ చేసేసుకోవాలన్నమాట. ఒకేసారి అన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి ఫ్రై చేయడానికి వీలుగా బాగుంటుంది. కొంచెం ఇవి ఇలాగ మనం చేయడమే కొంచెం కష్టంగా ఉంటుంది, మిగతాదంతా పర్వాలేదు, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ ఇలా రౌండ్ చేసేసుకోవాలన్నమాట.
మనం బయట కొని తెచ్చుకున్న దానికంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే బాగుంటుంది కదా, ఎక్కువ వస్తాయి, టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటుంది కదా. నేను అంటే ఎక్కువగా ఇంట్లో తయారు చేయడానికే చూస్తాను అనమాట, బయట నుంచి తెచ్చినవి అంతగా ఇష్టపడను. ఇంక ఇలా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం కూడా ఇంక పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఇలా చక్కగా తినేసి ఒక టీ తాగితే చాలా బాగుంటుంది. ఇంకా నేను రెడీ చేస్తుంటే ఇంకా మా పిల్లలు ఇంకా కంగారు పెట్టేస్తున్నారు, తొందరగా చెయ్యమ్మా తొందరగా చెయ్యమ్మా అని. ఇది కొంచెం టైం పడుతుంది కదా, ఇంక అందుకని వాళ్ళ కోసం అయితే ఇంకా తొందర తొందరగా చేసేసి మొత్తం అన్నీ చేయలేదన్నమాట. కొన్ని అయితే చేసేసి ఇంక పిల్లలకైతే ఇచ్చేసాను. మొత్తం అన్నీ చేసేటప్పుడు కొంచెం టైం పడుతుంది కదా, ముందు చేసిన వరకు ఈ ప్లేట్ నిండా అయితే చేసేసి ఇంకా ఫ్రై చేసేసి అయితే వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా మిగతాదైతే ఇంక తర్వాత చేద్దామని చెప్పేసి అయితే కొన్ని అయితే రెడీ చేశాను అనమాట. ఇలా మొత్తం అన్నీ ఇంకా రెడీ చేసేసుకుంటే మనకి ఫ్రై చేయడానికి వీలుగా బాగుంటుంది. ఇంకా చాలా వరకు పిండి అయితే ఉంది. ఇది ఇంకైతే ఇప్పుడు ఇంకా వంటగదిలోకి అయితే తెచ్చేసుకున్నాను. ఇదంతా హాల్లో కూర్చొని చేస్తున్నాను అనమాట. కొంచెం టైం పడుతుంది కదా, అలాగా మనం ఇంకా వంటగదిలో అంతసేపు నుంచుని ఇదన్నీ చేయలేం కనుక ఇలా హాల్లో ఇంకా టీపై మీద పెట్టుకుని ఇవన్నీ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ అది పెట్టేసి, ఇంకా ఆయిల్ బాగా వేడవ్వాలి. వేడవ్వకుండా కానీ వేసామా అవి సరిగా రావు, అంటే సాగుతున్నట్టుగా వచ్చేస్తాయి అన్నమాట. ముందు నేను వేసిన కొంచెం నూనె అంతగా వేడి అవ్వలేదు అని నాకు అనిపించింది, ఎందుకంటే ముందు వేసిన కొంచెం సాగుతున్నట్టు వచ్చింది అన్నమాట. రెండోసారి వేసింది అయితే చక్కగా కరకరలాడుతూ బాగా వచ్చింది. అందుకనే నూనె బాగా కాగాలి, బాగా వేడైన తర్వాత మాత్రమే వేయాలి. తర్వాత మీడియంలో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. మనం హైలో పెట్టుకుని ఫ్రై చేసినట్లయితే ఇంకా లోపలది ఇంకా ఉడకకుండా పైన కలర్ అయితే వచ్చేస్తుంది, ఫ్రై అవ్వదు అన్నమాట లోపల వచ్చేసి. అందుకని మీడియంలో పెట్టుకోవాలి. వేసేటప్పుడు మాత్రం నూనె బాగా వేడిగా ఉండాలి. ఏమాత్రం నూనె కాకుండా వేసేస్తే మాత్రం సాగుతున్నట్టు వచ్చేస్తాయి. తర్వాత మనం సరిగా వేయించకపోయినా కూడా సాగుతున్నట్టు వచ్చేస్తుంది. బాగా వేయించుకోవాలి, చక్కగా కరకరలాడాలన్నమాట వేయించిన తర్వాత. ఇంక ఇక్కడైతే మీడియంలో పెట్టి ఫ్రై చేశానేమో, కొంచెం టైం పట్టింది, టైం ఎక్కువగానే పట్టింది. ఇక్కడైతే ఇంక తీసేస్తున్నాను. ఇవి ముందు ఫస్ట్ వేసినాయి కదా, చక్కగా వేగినాయి, కాకపోతే కొంచెం సాగినట్టు అనిపించింది. అంటే మనం నూనె వేడిగా అవ్వకుండా వేసేసామన్నమాట, అందుకని అలాగ అనిపించింది. ఇంక రెండోసారి వేసింది అయితే చక్కగా కరకరలాడుతూ చాలా బాగా వచ్చింది.
ఇది బాగా ఫ్రై చేయకపోతే ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. అందుకనే నేను చెప్తున్నాను వివరంగా. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఈ రెండోసారి వేసింది అసలు ఎంత నూనె ఎంత బాగా వేడైందో మనకే తెలిసిపోతుంది. అలా పొంగుతున్నట్టుగా రావాలన్నమాట వెయ్యగానే. అప్పుడు నూనె అయితే బాగా వేడయింది అని అర్థము. అది అలా కాకుండా వేసామంటే అవి కొంచెం సాగుతూ వచ్చేస్తుంది. ఇదైతే సూపర్గా వేగినాయి, చాలా బాగా వేగింది. ఏదైనా కూడా మనం మొదటిసారి వేసింది ఏంటంటే కొంచెం సరిగా రాదు, ఇంకా రెండోసారి ఇంకా వేసింది అయితే బాగా వస్తుంది. అందుకని మొదటిసారి నూనె వేడి అవ్వలేదు కనుక అవి కొంచెం సాగినట్టు వచ్చింది. మిగతా అన్నీ చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇంకా అన్నీ ఇలా కొన్ని కొన్ని వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వేసిన వెంటనే మాత్రం ఒక 2-3 నిమిషాలు అసలు కదపకుండా అలానే ఉంచేయాలి. తర్వాతనే మనం రెండో వైపు తిప్పాలన్నమాట. ఇక్కడైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా అలా కొంచెం కొంచెంగా అన్నీ వేసేసాను. పెద్ద కడాయి అయితే ఇంకా అన్నీ ఒకసారి వేసేసుకోవచ్చు. నా దగ్గర అన్నీ ఇలాగా చిన్న చిన్న కడాయిలో ఉన్నాయి, అందుకని కొన్ని కొన్ని వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా మొత్తం అన్నీ ఫ్రై చేసేసాను అనమాట. చూసారు ఎంత బాగా వచ్చినాయో, మంచి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇంకా పిల్లలైతే ఒక పట్టు పట్టేశారన్నమాట, ఖాళీ అయిపోయినాయి. ఈవినింగ్ చేశానేమో, చాలా బాగా ఎంజాయ్ చేశారు. చక్కగా టీ టైంకి ఇలా చకోడీలు తినేసి చక్కగా టీ తాగితే చాలా బాగుంటుంది కదా. అలాగైతే చేసామన్నమాట మేము. చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇంకా కొంచెం పిండి పక్కన పెట్టనమాట, అవైతే తర్వాత చేయాలి. ఇంకా అవన్నీ చేస్తూ కూర్చుంటే ఏంటంటే ఈవినింగ్ టైం దాటిపోతుంది. అందుకని ముందు ఇవి అయితే వేసుకుని తినేసి ఎంజాయ్ చేస్తాం. ఎలా వచ్చినాయి ఏంటంటే మీరు కూడా కామెంట్ పెట్టండి.